Hyderabad Zora pubs pi narcotics bureau పోలీసులు దాడులు నిర్వహించారు. జూబ్లీహిల్స్ లోని జోరా పబ్లో నార్కోటిక్ బ్యూరో తనిఖీలు చేసింది. పబ్లో ఓ ఈవెంట్లో పాల్గొన్న వారికి పోలీసులు టెస్ట్ చేశారు. ఆ పరీక్షలో 11 మంది డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు. డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ కావడంతో 11 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ జోరా పబ్పై నార్కోటిక్ బ్యూరో పోలీసులు దాడులు నిర్వహించారు. జూబ్లీహిల్స్ లోని జోరా పబ్లో నార్కోటిక్ బ్యూరో తనిఖీలు చేసింది. పబ్లోని ఒక ఈవెంట్లో పాల్గొన్న వారికి పోలీసులు టెస్ట్ చేశారు. ఆ పరీక్షలో 11 మందికి డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారించారు పోలీసులు. డ్రగ్స్ తీసుకున్నట్లు నిర్ధారణ కావడంతో 11 మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ పూర్తి సమాచారం అందిస్తారు. రమణ.
రాజేంద్ర, అంటే కొన్నాళ్ళుగా మనం చూస్తున్నాం డ్రగ్స్ పై చాలా సీరియస్ గానే తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఎక్కడ డ్రగ్స్ మూలాలున్నా వాటిని గుర్తించి మొత్తంగా పూర్తిగా రాష్ట్రంలో డ్రగ్స్ నిర్మూలించాలనేటువంటి సంకల్పంతో పోలీసులు అయితే ముందుకెళ్ళిపోతున్నారు. దానిలో భాగంగానే వరుసగా దాడులు చేస్తున్నారు. ముఖ్యంగా నార్కోటిక్స్ బ్యూరో సంబంధించిన పోలీసులు అయితే ప్రత్యేకంగా ఈ పబ్బులు, ప్రధానంగా హైదరాబాద్ లో పబ్బులు కేంద్రంగానే డ్రగ్స్ దందా సాగుతుందనేది మాత్రం కాదని నిజం. సో మొత్తం డ్రగ్స్ పై ముఖ్యంగా వీకెండ్స్ లో ఈ డ్రగ్స్ లో జరుగుతున్న డ్రగ్స్ దందాపై ఫోకస్ పెట్టిన పోలీసులు పలు పబ్స్ లలో కూడా సోదాలు కొనసాగిస్తున్నారు. దానిలో భాగంగా నిన్న 2 పబ్స్ లో కూడా సోదాలు కొనసాగాయి. అందులో జూబ్లీహిల్స్ లో ఉన్నటువంటి జోరా పబ్ తో పాటు మనకి దుర్గం చెరువు సమీపంలో ఉన్నటువంటి ఆలివ్ బిస్ట్రో పబ్ లో కూడా ఈ సోదాలు కొనసాగాయి. అయితే జోరా పబ్ లో నలుగురికి పాజిటివ్ వచ్చింది. ఆ తర్వాత ఆలివ్ బిస్ట్రో పబ్ లో మాత్రం 11 మందికి దాదాపు పాజిటివ్ వచ్చినట్టు తెలుస్తుంది. వీరంతా కూడా ప్రాథమికంగా అయితే డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఆ పోలీసులకు ఆనవాలు లభించడంతో వీరందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎవరైతే మొత్తం నిర్వాహకులు ఉన్నారో, అక్కడ ఈవెంట్ చేస్తున్న నిర్వాహకులు ఉన్నారో వారిని కూడా అదుపులో తీసుకున్నారు. ఈ డ్రగ్స్ ఎక్కడి నుండి వచ్చింది, వాటికి సంబంధించిన వివరాలు పూర్తిగా రాబట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మొత్తం 15 మంది, అందులో అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయిలు ఉన్నారు, అందరూ కూడా సంపదలో సంబంధించిన పిల్లలే ఉన్నారు. ముఖ్యంగా డ్రగ్స్ కు సంబంధించి వేరే ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్న డ్రగ్స్ తో పాటు ఇక్కడ ఎవరైతే డ్రగ్స్ సప్లై చేస్తున్నారో వాటిపై ఎక్కువగా పోలీసు ఫోకస్ చేసి ప్రస్తుతం కీలక వ్యక్తులు ఎవరు ఉన్నారో వారికి సంబంధించిన వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం ఈ 15 మందికి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ కూడా మళ్ళీ ల్యాబ్ కు పంపించారు కాబట్టి వాటికి సంబంధించి టెక్నికల్ గా కూడా పూర్తి ఎవిడెన్స్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రధానంగా ఎవరైతే డ్రగ్స్ తీసుకుంటారో వారి విషయంలో కాకుండా డ్రగ్స్ సప్లై చేస్తున్న వారిపై ఫోకస్ పెట్టిన పోలీసులు ప్రస్తుతం వారికి సంబంధించిన వివరాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తంగా ప్రస్తుతం అయితే 15 మందిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. Rajendra.
Right, thank you Ramana.